Hi friends, welcome back to my channel BVK bikes. Friends, మీరు చూస్తున్నది yamaha fascino 2022 model vehicle. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి అయితే తీసుకొచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అనేటివి ఈ వీడియోలో మీకు ప్రొవైడ్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే నా కాంటాక్ట్ నెంబర్ కోసం వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్ ఓపెన్ చేశారంటే నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఈ రోజు నుంచి ఈ 1 వీక్ 7 డేస్ కంటిన్యూగా నా ఫోన్ అనేది ఆన్లో ఉంటుంది. సో ఎందుకు ఈ వీక్ అని చెప్తున్నానంటే, ఈ వీక్లో 2023 మోడల్ వెహికల్స్ అతి తక్కువ ధరకే తీసుకొచ్చాను. అండ్ ఎక్సలెంట్ క్వాలిటీ కండిషన్ ఉన్న వెహికల్స్నే ఓన్లీ ఈ 1 వీక్లో మన సబ్స్క్రైబర్స్ కోసం తీసుకొచ్చాను. BS4 vehicles తీసుకొచ్చాను, అలాగే BS6 vehicles latest model అంటే 1000 1500 తిరిగిన కిలోమీటర్స్ తిరిగిన వెహికల్స్ కూడా సేల్ తీసుకొచ్చాను. చాలా తక్కువ ధరకి. ఏపీ స్టేట్లో మీకు ఏ కన్సల్టెన్సీ కూడా ఇవ్వని ప్రైస్కి ఈ 1 వీక్ నా సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఇస్తున్నాను. సో మిస్ అవ్వకుండా అయితే నా వీడియోస్ ఈ 1 వీక్ వాచ్ చేయండి. ప్రైజు చాలా తక్కువ ఉంటుంది, మోడల్ latest మోడల్ ఉంటుంది, తక్కువ కిలోమీటర్స్ తిరిగి ఉంటారు, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. BS4 vehicles కూడా అవైలబుల్గా ఉన్నాయి. 2019 మోడల్ ప్యాషన్ ప్రో, యాక్టివా ఇలాంటివి, అలాగే రైడర్లు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్. సో అన్నిటి గురించి విడివిడిగా అయితే వీడియో పెడతాను. సో సుత్తి సోది అనుకోకుండా క్లియర్గా వినండి, ఎందుకంటే బండి డీటెయిల్స్ క్లారిటీగా అర్థమైతేనే మీరు నాకు కాంటాక్ట్ అయిన తర్వాత నాకు క్లారిటీ ఉంటుంది ఏ వెహికల్ కోసం మీరు కాల్ చేస్తున్నారు అనేది. ఓకేనా? సో ఇప్పుడు మీరు చూస్తున్నది yamaha fascino 2022 model vehicle. ఈ వెహికల్ జస్ట్ మీకు 10,360 కిలోమీటర్లు తిరిగింది. 10,000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేశారు. డిజిటల్ మీటర్ అవైలబుల్గా ఉంది. అలాగే మీకు డిస్క్ కూడా అవైలబుల్గా ఉంది. టైర్స్ కండిషన్ కూడా మీకు 90% టైర్ కండిషన్ ఉంది. ఫ్రంట్ బ్యాక్ చూడండి, ఇదిగోండి. సో వెహికల్ మీద ఎక్కడ కూడా స్క్రాచెస్ అనేటివి లేవు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఫ్రంట్ కూడా మీకు హలోజన్ లైట్ రాదు, LED lights వస్తాయి. ఓకేనా? ఇది టాప్ ఎండ్ మోడల్, మీకు బ్లూటూత్ వర్షన్. ఇదిగోండి బ్లూటూత్ వర్షన్. ఒక వెహికల్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. నాయిస్ ఎలా ఉంది అనేది మీకు అర్థమవుతుంది.
చూసారా, వెహికల్ చాలా నీట్గా ఉంది. Top end model Yamaha Fascino 2022 model vehicle. ఇందులో బ్లూటూత్ వర్షన్ ఉంటుంది, అలాగే డిస్క్ అవైలబుల్గా ఉంటుంది. మీకు i3s model, మీకు ఆటో స్విచ్ ఆఫ్ ఉంటుంది, side stand. So top end మీకు ఈ వెహికల్ లాస్ట్ టైం నేను ఒక ప్రీవియస్గా సో ఇటువంటి కలర్ పెట్టాను, ఇటువంటి స్కై బ్లూ కలర్ పెట్టాను, ఇది డార్క్ బ్లూ కలరు. సో ఆ వెహికల్ వచ్చి నేను 72,000కి అయితే నేను లాస్ట్ టైం తీసుకొచ్చాను. సో ఇప్పుడైతే మీకు ఇది 68,000కి ఫైనల్ ప్రైస్కి అయితే తీసుకొస్తున్నా. 68,000, 68,000కే మీకు అనేది ఈ వెహికల్ అనేది ఇచ్చేస్తాను. ఓకేనా? మీరు విచారించుకోండి. 2022 model vehicles, top end Bluetooth version. బయట మార్కెట్లో ఎంత ఉంది చూసుకోండి. ఇక్కడికి వచ్చి మీరు టెస్ట్ డ్రైవ్ చేసుకొని ఈ వెహికల్ అనేది మీరు తీసుకోవచ్చు. ఓకేనా? మీకు ఇప్పటి వరకు లెఫ్ట్ సైడ్ చూపించాను, ఇప్పుడు రైట్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు రైట్ సైడ్. ఇంతకుముందు మీకు లెఫ్ట్ సైడ్ చూపించాను, ఇప్పుడు రైట్ సైడ్ చూడండి. వైజర్ నుంచి స్టార్ట్ చేయండి. ఎక్కడ కూడా మీకు స్క్రాచెస్, డ్యామేజెస్, వెహికల్ పడడం అటువంటివంతా ఏమీ లేదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెహికల్లో ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. టైర్ కండిషన్ కూడా ఇంకోసారి చూడండి, 90% టైర్ కండిషన్ ఉంది. చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇంజిన్ కండిషన్ ఎక్సలెంట్గా ఉంది, అలాగే క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది. మీకు 2022 కూడా లాస్ట్ ఆగస్ట్ ఇది ఆర్ సిరీస్ ఆగస్ట్ పైనే ఉన్న వెహికల్ ఇది. సో లాస్ట్ టైం కూడా నేను 72,000 75,000లో సేల్కి తీసుకొచ్చాను. సో ఇప్పుడైతే నేను ఇంకా 70 బిలోనే సేల్కి తీసుకొస్తున్నాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి ఈ 1 వీక్లో అతి తక్కువ ధరకే మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ అందించాలనేసి. సో లాస్ట్ 20 డేస్ కూడా, 20 డేస్ లోపల, అదే 20 డేస్ ముందు కూడా వీడియోస్ అనేది చాలా తక్కువ పెట్టాను. సో ఈ రోజు నుంచి కంటిన్యూగా ఒక 10 వీడియోస్ వస్తాయి. 10 వెహికల్స్ మన సబ్స్క్రైబర్స్ కోసమే తక్కువ ధరకు తీసుకొస్తున్నాను, మిస్ చేసుకోకండి. ఇతర వివరాల కోసం నాకు కాల్ చేయండి. నా నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, వీడియో టైటిల్లో కూడా ఉంటుంది. Okay friends, thanks for watching and please do subscribe for more videos.